జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాగతిం ఆధారం సర్వ విజ్ఞానం హయగ్రీవ ఉపాస్పోయ ఆపదాభర్తారం ధాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భుయో భుయో నమామి మనం ఇప్పుడు ఈ వీడియోలో డిసెంబర్ నెల మాస ఫలితాల గురించి మనం తెలుసుకుంటాం దానికంటే ముందుగా మనం సంవత్సర గోచార ఫలితాలను ఎలా గణన చేస్తారు మాస ఫలితాలు ఎలా గణనం చేస్తారు వాటి యొక్క ప్రాముఖ్యత ఏంటి అన్న దాని గురించి మనం ఇప్పుడు మనం తెలుసుకుందాం ప్రతి సంవత్సరం ఉగాది సందర్భంలో చేసే పంచాంగ శ్రవణంలో భాగంగా సంవత్సర గోచారాన్ని తెలియజేస్తారు సాధారణంగా కూడా జరుగుతున్న సంవత్సరంలో తమకు సంబంధించిన శుభాశుభాలను తెలుసుకోవడం కూడా సంవత్సర గోచార ఫలితమే ఈ విధానంలో ముఖ్యంగా ఆ సంవత్సరం శని గురు రాహుకేతుల సంచారం ప్రధానంగా గమనిస్తారు శని సంచరించే రాశికి తమకు అనుకూలమా ప్రతికూలమా అని చూసుకోవడం అనేది ఉంటుంది ఈ క్రమంలో జన్మరాశికి శని పన్నెండు ఒకటి రెండు రాసులో సంచరిస్తుంటే దాన్ని ఏళ్ళనాడు శని అని నాలుగవ స్థానం సంచారం అర్ధామాష్టం అర్ధాష్టమ శని అని ఎనిమిదవ రాశిలో సంచారాన్ని అష్టమ శని అనే పేరుతో తెలుపుతారు ఈ కాలాల్లో విశ్రాంతి లేకపోవడం శారీరకమైన ఇబ్బందులు ఆర్థిక ఇబ్బందులు కుటుంబ కలహాలు సౌఖ్యం లేకపోవడం ఆకస్మిక నష్టాలు అనారోగ్యాలు క్రమంలో తెలియజేస్తూ తెలియబడుతూ ఉంటాయి శని యొక్క దృష్టిని కూడా పరిశీలించడం అనేది సాంప్రదాయం శని తానున్న రాశి నుంచి మూడు ఏడు పది స్థానాలను చూస్తూ ఉంటాడు ఈ రాసులో తమ జన్మరాశి ఉన్నప్పటికీ జాగ్రత్తలు తీసుకోవడం అవసరంగా సూచిస్తారు అంతేగాక శని సంచరిస్తున్న రాశి శని దృష్టి ఉన్నటువంటి రాసులు తమ జన్మరాశి నుంచి ఏ ఏ భావాలు అవుతున్నాయో ఆ భావాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం కూడా గోచారంలో ఒక భాగమే శని ఒక్కొక్క రాశిలో రెండున్నర సంవత్సరాల సంచారం వల్ల ఆయా గ్రహ ఫలితాలను అధికంగా గమనించడం సాంప్రదాయంలో ఉంది సంవత్సర గోచార ఫలితాల అధ్యయనంలో శని ఫలితం చాలా కీలకమైనది గురుగ్రహ సంచారాన్ని కూడా సంవత్సర గోచారంలో భాగంగా పరిశీలిస్తారు గురువు తానున్న రాశి నుండి ఐదు ఏడు తొమ్మిది రాసులను చూడడం వల్ల ఆయా రాసుల వారికి అనుకూలతలను తెలియజేయడం అనేది జరుగుతుంది జన్మరాశి నుండి రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు రాసులు సంచరిస్తున్నప్పుడు ఆర్థిక సంతాన వైవాహారిక సంతృప్తి లాభాలను లాభాదులను పొందవచ్చు గురుదృష్టి ఉన్నటువంటి భావాల్లో లోపాలున్నా కూడా సరిదిద్దబడతాయి ఆ సంవత్సరంలో ఏ కార్యక్రమాలకు అనుకూలమో ఏ కార్యక్రమాలకు ప్రతికూలము కూడా గురుగ్రహ గోచారం ద్వారా మనం గమనించవచ్చు నూతన సంకల్పాలు నెరవేరడానికి వివాహ సంతానాది అంశాల్లో పరిపూర్ణత కోసం గురుగ్రహ గోచారం అనుకూలంగా ఉండే విధంగా చూస్తూ ఉండడం అనేది సాంప్రదాయం రాహుకేతువులు తామున్న రాసులకు అనుసరించే భావాలకు సంబంధించిన అశుభ ఫలితాలను ఇస్తుంటాడు ముఖ్యంగా మూడు ఆరు పదకొండు స్థానాల్లో తప్ప మిగిలిన స్థానాల్లో ఆయా భావాలకు లోపాలను తెలియజేయడం గోచార సాంప్రదాయం ఏదైనా శుభగ్రహంతో కలిసి ఉన్నప్పటికీ ఆ గ్రహం యొక్క శుభత్వాన్ని తగ్గించే విధంగా రాహుకేతువు అనేవి ఉంటాయి అందువల్ల ప్రతి రాశి వారికి రాహుకేతువులు ఉన్నటువంటి భావాలను జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది శని గురువు రాహుకేతువులు అధిక కాలంలో ఒక రాశిలో సంచరించడం వల్ల సంవత్సర నిర్ణయంలో వీరి ప్రాధాన్యం అధికంగా ఉంటుంది ఇక మాస గోచార ఫలితాల విషయానికి వస్తే ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా అని గమనించేందుకు రవి కుజ శుక్ర బుధ గ్రహాలను గమనించడం సాంప్రదాయం సూర్యుడు మూడు ఆరు పది పదకొండు రాసుల్లో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి వేరు వేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలయో గమనించి వానికి అనుకూలమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు అనారోగ్య లోపాలకు మానసికమైన ఒత్తిడులకు అధికమైన అవకా అవకాశం అనేది ఉంటుంది మనం ఇప్పుడు ఈ వీడియోలో డిసెంబర్ నెల మాస ఫలితాల గురించి మనం తెలుసుకుంటామంటే డిసెంబర్ నెలలో పన్నెండు రాసుల వారికి ఫలితాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం ప్రతి సంవత్సరము ఉగాది సందర్భంలో చేసే పంచాంగ శ్రవణంలో భాగంగా సంవత్సర గోచారాన్ని తెలియజేస్తారు సాధారణంగా జరుగుతున్న సంవత్సరంలో తమకు సంబంధించిన శుభాశుభాలను తెలుసుకోవడం కూడా సంవత్సర గోచార ఫలితమే ఈ విధానంలో ముఖ్యంగా ఆ సంవత్సరం శని గురు రాహుకేతుల సంచారం ప్రధానంగా గమనిస్తారు శని సంచరించే రాశి తమకు అనుకూలమా ప్రతికూలమా అని చూసుకోవడం అనేది ఉంటుంది ఈ క్రమంలో తమ జన్మరాశికి శని పన్నెండు ఒకటి రెండు రాసులో సంచరిస్తుంటే దాన్ని ఏళ్ళనాటి శని అని నాలుగవ స్థాన సంచారం అర్ధమాష్టమి శని అని ఎనిమిదవ రాశిలో సంచారాన్ని అష్టమ శని అనే పేరుతో తెలుపుతారు ఈ కాలంలో విశ్రాంతి లేకపోవడం శారీరకమైన ఇబ్బందులు ఆర్థిక ఇబ్బందులు కుటుంబ కలహాలు లోపం ఆకస్మిక నష్టాలు అనారోగ్యాలు క్రమంలో తెలియజేయబడుతుంటాయి శని యొక్క దృష్టిని కూడా పరిశీలించడం సాంప్రదాయం శని తానున్న రాశి నుంచి మూడు ఏడు పది స్థానాలను చూస్తూ ఉంటాడు ఆ రాసుల్లో తమ జన్మరాశి ఉన్నప్పటికీ జాగ్రత్తలు తీసుకోవడం అవసరంగా సూచిస్తారు అంతేకాక శని సంచరిస్తున్న రాశి శని దృష్టి ఉన్నటువంటి రాసులు తమ జన్మరాశి నుంచి ఏ ఏ భావాలవుతున్నాయో ఆ ఆయా భావాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం కూడా గోచారంలో భాగమే శని ఒక్కొక్క రాశిలోను రెండున్నర సంవత్సరాల సంచారం వల్ల ఈ గ్రహ ఫలితాలను అధికంగా గమనించడం అనేది సాంప్రదాయంలో ఉంది సంవత్సర గోచార ఫలితాల అధ్యయనంలో శని ఫలితం అనేది చాలా కీలక గురుగ్రహ సంచారాన్ని కూడా సంవత్సర గోచారంలో భాగంగా పరిశీలిస్తారు గురువు తానున్న రాశి నుంచి ఐదు ఏడు తొమ్మిది రాసులను చూడడం వల్ల ఆయా రాసుల వారికి అనుకూలతలను తెలియజేయడం జరుగుతుంది జన్మరాశి నుంచి రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు రాసులో సంచరిస్తున్నప్పుడు ఆర్థిక సంతాన వైహారిక సంతృప్తి లాభాలను పొందవచ్చు గురుదృష్టి ఉన్నటువంటి భావాల్లో లోపాలున్నా కూడా సరిదిద్దబడతాయి ఆ సంవత్సరంలో ఏ కార్యక్రమాలనుకో ఏ కార్యక్రమాలకు అనుకూలమో ఏ కార్యక్రమాలకు ప్రతికూల ప్రతికూలమో కూడా గురుగ్రహ గోచారం ద్వారా గమనించవచ్చు నూతన సంకల్పాలు నెరవేరడానికి వివాహ సంతానాది అంశాల్లో పరిపూర్ణత కోసం గురుగ్రహ గోచారం అనుకూలంగా ఉండే విధంగా చూస్తూ ఉండడం సాంప్రదాయం రాహుకేతువులు తామున్న రాసులకు అనుసరించే భావాలకు సంబంధించిన అశుభ ఫలితాలను ఇస్తూ ఉంటారు ముఖ్యంగా మూడు ఆరు పదకొండు స్థానాల్లో తప్ప మిగిలిన స్థానాల్లో ఆయా భావాలకు లోపాలను తెలియజేయడం గోచార సాంప్రదాయం ఏదైనా శుభగ్రహంతో కలిసి ఉన్నప్పటికీ ఆ గ్రహం యొక్క శుభత్వాన్ని తగ్గించే విధంగా రాహుకేతువులు ఉంటారు అందువల్ల ప్రతి రాశి వారికి కేతువు ఉన్నటువంటి భావాలను జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది శని గురువు రాహు కేతురు అధిక కాలంలో ఒక రాశిలో సంచరించడం వల్ల సంవత్సర ఫలిత ఫలితాల నిర్ణయంలో వీరి యొక్క ప్రాధాన్యం అధికంగా ఉంటుంది ఇక మాస గోచార ఫలితాల విషయానికి వస్తే ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా ఇది గమనించేందుకు రవి కుజ శుక్ర బుధ గ్రహాలను గమనించడం సాంప్రదాయం సూర్యుడు మూడు ఆరు పది పదకొండు రాసుల్లో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి వేరువేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాసులు ఏ భావాలు అవుతాయో గమనించి వానికి అనుకూలమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు అనారోగ్య లోపాలకు మానసికమైన ఉత్తరుడులకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది అదేవిధంగా కుజుడు గోచారంలో అననుకూలమైన రాసుల్లో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు ఉత్తరుడు శారీరకమైన అనారోగ్యాలు నొప్పులకు అవకాశం అనేది అధికం అంతేకాక సామాజికంగా అప్పులు పెరగడం శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది తగిన దాన ధర్మాలు అవసరమవుతాయి మూడు ఆరు పదకొండు రాసుల్లో మాత్రమే శుభ ఫలితాలను కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి నాలుగు ఏడు ఎనిమిది రాసులను కూడా ఫలితాల విషయంలో పరిగణలోనికి తీసుకోవాలి బుధుడు గోచారంలో అననుకూలమైన ప్రదేశాల్లో ఉన్నప్పుడు వ్యాపారాదులో లోపాలకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది పెట్టుబడులు ఫలించవు స్ఫురణ శక్తి అనేది లోపిస్తుంది శారీరక చైతన్యం తగ్గిపోయే సూచనలు అనేవి ఉన్నాయి కొంత బలహీన మనస్తత్వం ఆలోచనా తత్వంలో లోపాలకు అవకాశం అనేది కలుగుతుంది రోగ నిరోధక శక్తి లోపించడం వల్ల కలిగే సమస్యలు అనేవి పెరుగుతాయి బుధుడు రెండు నాలుగు ఆరు ఎనిమిది పది పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు తాను చూస్తున్న భావాలను కూడా శుభాన్ని ఇస్తాడు శుక్రుడు అధిక స్థానాల్లో గోచారిత్యా అనుకూలంగా ఉన్నప్పటికీ బలహీనమైన గోచార ఫలితాలను చేసే స్థానాల్లో మనోవిష్టాలు నెరవేరక ఇబ్బంది అనేది పడుతూ ఉంటారు శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసికమైన వ్యవహారాలు ఆకర్షణలో లోపాలు ఇబ్బందులకు అవకాశం అనేది ఉంటుంది అవగాహన లోపాలు ఉంటాయి శరీరంలో హార్మోన్ల లోపాలు ఏర్పడతాయి సమతుల్యమైన భావాలు అనేవి దెబ్బతింటాయి శుక్రుని విషయంలో ఆరు ఏడు పది రాసుల సంచారం మాత్రం లోపమైనది ఆరవ సంచారం అధికమైన లోపంగా పరిగణిస్తారు భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలకు కూడా ఇటువంటి అంశాలు కారణమవుతాయి మానసికమైన ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది ఒక నెల రోజులు కొంత ఎక్కువ తక్కువలతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలనేవి అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు చెంది ఉంటాయి అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచారాదుల వల్ల ఫలితం అనేది అధికంగా ఉంటుంది జై శ్రీమన్నారాయణ మనం ఈ వీడియోలో డిసెంబర్ నెలలో వారి యొక్క మాస ఫలితాలు తెలుసుకుందాం తులారాశి వారికి రవి ఇచ్చే ఫలితాలు రవి డిసెంబర్ ఒకటి నుంచి పదిహేను వరకు రెండవ స్థానంలోను డిసెంబర్ పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు మూడవ స్థానంలోనూ సంచరిస్తున్నాడు జన్మరాశి నుంచి రెండవ రాశిలో సంచరించే కాలంలో ఆదాయం అనేది తగ్గిపోతుంది వ్యాపారం నడకన సాగుతుంది పౌరుషంగా మాట్లాడడం బంధుమిత్రులతో విరోధం ప్రభుత్వానికి జరిమానా చెల్లించవలసి రావడం ఇతరులతో సదా అవగాహన లోపించడం వస్తువులను పోగొట్టుకోవడం కలత్రంతో గొడవలు ఉండవచ్చు దాని తర్వాత మూడవ రాశిలో సంచరించే సమయంలో అంటే సెకండ్ హాఫ్ అంటే డిసెంబర్ పదహారు నుంచి ముప్పై ఒకటిలో మూడవ స్థానంలో సంచరిస్తుంటాడు అంటే పాపగ్రహాలు ఏవైనా మూడవ మూడు ఆరు పదకొండు ఈ స్థానంలో సంచరించినప్పుడు శుభ ఫలితాలనే ఇస్తాయి అంటే రవి కూడా ఒక పాపగ్రహం కాబట్టి మూడవ స్థానంలో సంచారం వల్ల శుభఫలితాలన్నీ పొందుతారు జన్మరాశి నుండి మూడవ రాశిలో సంచరించే కాలంలో వాద ప్రతివాదాల్లో పోటీలలో విజయం అనేది సాధిస్తారు మీడియా రంగం వారికి మంచి ఫలితాలన్నీ వస్తాయి సంతాన మూలకంగా చాలా మంచిది సోదరులకు మాత్రం అంతా మంచిది కాదని చెప్పవచ్చు ఇక తులారాశి వారికి కుజుడు ఇచ్చే ఫలితాలు తులారాశి వారి కుజుడు పదవ స్థానంలో సంచరిస్తున్నాడు కుజుడు జన్మరాశి నుంచి పదవ రాశితో సంచరించే కాలంలో శారీరక మానసికమైన అశాంతి అనేది ఉంటుంది ప్రయత్నంలో ఎంత లోపాలు లేకున్నా ఫలితాలు మాత్రం అంత తొందరగా రావు దొంగతనం జరగవచ్చు గాయాలు తగలవచ్చు దూర ప్రయాణాలు ఉంటాయి అనవసరపు వాదాల్లో దిగడం ఎదురు చూడని ప్రమాదాలు అనేవి ఉండవచ్చు ఇక వారికి బుధుడు ఇచ్చే ఫలితాలు వారికి బుధుడు రెండవ రాశిలో సంచరిస్తున్నాడు ఈ స్థానం బుధుడికి శత్రుక్షేత్రం రెండవ రాశిలో సంచరించే సమయంలో శుభ ఫలితాలు ఇచ్చినా కూడా ఇది శత్రుక్షేత్రం కావడం వల్ల శుభ ఫలితాలు అనేవి అంతంగా ఉండవు అవి ఈ విధంగా ఉన్నాయి బుధుడు జన్మరాశి నుంచి రెండవ రాశిలో సంచరించే కాలంలో సుఖము ఆరోగ్యము సజ్జన సహకారము ధనలాభము కార్యానుకూలత సజ్జన గోష్ఠి విలువైన రత్న ప్రాప్తి లాంటి ఫలితాలు కలుగుతాయి రెండవ స్థానంలో శుభ ఫలితాలు ఇచ్చే సందర్భంలో రెండవ స్థానానికి వేదస్థానమైన ఐదులో శని సంచారం వల్ల అంటే శని యొక్క వేద వల్ల నీచ స్త్రీలతో పరిచయము వీర్య నాశనము కలహము గర్భరోగము వ్యాత వ్యాధి స్థాన వంటి ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఉంది ఇక వారికి గురుడు యొక్క ఫలితాలు వారికి గురుడు అష్టమ స్థానంలో స్థితి చెంది ఉన్నాడు జన్మరాశి నుంచి గురుడు ఎనిమిదవ రాశిలో సంచరించే కాలంలో ఏ పని కూడా కలిసి రాదు ప్రతి చోట అడ్డంకులే ఉంటాయి నిరాశ నిస్పృహ దురదృష్టము అంటుకుని వస్తాయి వ్యర్థమైన దూర ప్రయాణాలు లేదా వివిధ రోగాలకు గురి కావడం శారీరక శ్రమ అలసట ఉద్యోగ బంధం మొదలైన చెడు ఫలితాలనేవి ఉంటాయి ఇక వారికి శుక్రుడి యొక్క ఫలితాలు వారికి శుక్రుడు డిసెంబర్ మూడు నుంచి ఇరవై ఎనిమిది వరకు నాలుగవ రాశిలో సంచరిస్తున్నాడు శుక్రుడు జన్మరాశి నుంచి నాలుగవ రాశిలో సంచరించే కాలంలో మానసికంగా ఉత్సాహంగా ఉంటారు వస్త్రాభరణాలు పొందడం విద్యా వినోద కాలక్షేపాల్లో పాల్గొనడం అన్ని విధాలుగా సౌకర్యాలను పొందడం ఇతరులకు సహాయ సహకారాలను అందించడం ముఖంలో కల పెరగడం సంఘంలో పేరు ప్రతిష్టలు పెరగడం అందరి చేత గౌరవింపబడడం లాంటి ఫలితాలు అనేవి ఉంటాయి ఇక తులారాశి వారికి శని ఇచ్చే ఫలితాలు తులారాశి వారికి శని పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు జన్మరాశి నుంచి ఐదవ రాశిలో శని సంచరించే కాలం అంత మంచిది కాదు ఐదవ రాశి సంతానాన్ని తెలుపుతుంది కాబట్టి సంతాన విషయ విషయక చింత ఉంటుంది ఆరోగ్యం దెబ్బ తినడమే దెబ్బ తినడమో విద్యాబుద్ధులు లోపించడము ఉంటుంది ఏ విషయంపైనా కూడా సరైన అవగాహన అనేది ఉండదు దుష్ట స్త్రీ సహవాసం వల్ల కుటుంబంలో కలతలు ధన నష్టం ఏర్పడతాయి ఆరోగ్య లోపము ధనలోపం ఉంటాయి బంధుమిత్ర వినో విరోధం కూడా ఉంటుంది ఇక వారికి రాహు ఇచ్చే ఫలితాలు తులారాశి వారికి రాహు ఆరవ వింట సంచరిస్తున్నాడు జన్మరాశి నుంచి రాహు ఆరవ రాశిలో సంచరించే కాలం శుభ ఫలదాయకమని చెప్పవచ్చు నానా విధాలుగా ధనాదాయం ఉంటుంది సుఖ భోజనము సుఖమయ జీవనం ఉంటుంది శత్రువులు అణిగిమణిగి ఉంటారు సౌకర్యాలన్నీ సమకూరుతాయి బంధుమిత్రుల సహకారం లభిస్తుంది ఆరోగ్యం బాగుపడుతుంది సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి ఇక తులారాశి వారి కేతు ఇచ్చే తులారాశి వారి కేతువు పన్నెండవ స్థానంలో సంచరిస్తున్నాడు కేతులో పన్నెండవ స్థాన చలనం అశుభ ఫలితాలు ఇస్తుంది దారిద్ర్యము ధననాశనము నేత్రబాధలు శత్రుభయం అన్ని కార్యాలు చెడిపోవడం స్థానచలనం రావాల్సిన లాభాలకు ఆటంకాలు ఏర్పడడం అనవసర ప్రయాణాలు వంటి ప్రతికూల ఫలితాలు కలుగుతాయి జై జైశ్రీవనారాయణ